నమస్తే రైతు సోదర సోదరీమణులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మగవారికి ధీటుగా సాగులో విజయకేతనం ఎగురవేస్తూ శ్రమైక జీవితంలో తమ సత్తాను చాటుతున్న నారీమణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తెలివికి తెగింపు తోడవుతే విజయం దాసోహమవుతుంది. తెగువకు మగువ చిరునామా అవుతే విజయం మణిహారమవుతుంది. ఆలోచనకు ఆచరణ తోడవుతే అనూష అవుతుంది. తేనెటీగల పెంపకంలో తనకు తానే సాటిగా నిలుస్తున్న హైదరాబాద్కు చెందిన యువ మహిళా రైతు అనూషపై అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Nelatalli ప్రత్యేక ఫామ్ టూర్ మీకోసం.
విదేశాల నుంచి స్వదేశం తిరుగుముఖం పట్టారు. కంప్యూటర్ పెట్టెలపై ఆడించిన చేతులు తేనె పెట్టెలు పట్టుకొని అడవిబాట పట్టాయి. కుటీర పరిశ్రమగా తేనెటీగల పెంపకంలో 3 ఏళ్లుగా రాణిస్తూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు అనూష గారు. మరి ఈ వారం మహిళా దినోత్సవం సందర్భంగా తేనె పరిశ్రమలో రాణిస్తున్న అనూషపై Nelatalli ప్రత్యేక కథనం. ఇటీవల కాలంలో తేనెటీగల పెంపకం అనేది ఒక ట్రెండింగ్గా మారుతుంది. చాలామంది నిరుద్యోగ యువత అలాగే మహిళలు కూడా ముఖ్యంగా ఇందులో పాల్గొంటున్నారు. దీని మీద ఒక సరైన అవగాహన కలిగి ఉంటే విజయాలు సాధించవచ్చని మనకు అనూష గారు నేర్పించారు. 3 ఏళ్ల అనుభవం ఈ తేనెటీగలో వారికి ఉంది. మరి ఈ మహిళా దినోత్సవానికి స్పెషల్గా ఈ రంగంలో రాణిస్తున్న అనూష గారి అనుభవాలు, తేనెటీగల పెంపకము, ఆ తేనె కుటీర పరిశ్రమగా ఎలా రన్ చేయొచ్చు అనేది ఆవిడ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అనూష గారు.
నమస్తే అండి.
ముందుగా మన Nelatalli ప్రేక్షకులు ఒకసారి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
అందరికీ నమస్తే అండి. ముందుగా HMTV ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు అనుష, నేను బీ కీపర్ని. సో మా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మేము ఆల్రెడీ చాలా వరకు చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా మేము IT ఫీల్డ్లో నుంచి ఇందులోకి వచ్చాము. యుఎస్లో మేము IT ఫీల్డ్లో వర్క్ చేసేవాళ్ళము. సో దాని నుంచి మేము ఇండియా వచ్చాక ఇండియాలో కొద్ది రోజులు మా వృత్తి కంటిన్యూ చేసుకొని తర్వాత మేము ఈ తేనెటీగల పెంపకం అనేది చేస్తున్నాం అనమాట. మెయిన్ ఎందుకు చేస్తున్నాము ఈ తేనెటీగల పెంపకము అంటే, ఫస్ట్ వచ్చేసండి మన ఎన్విరాన్మెంట్లో పాలినేషన్ అనేది ఇంపార్టెంట్. పాలినేషన్ జరిగితేనే మనకి ఫ్రూట్ ప్రొడక్షన్ అనేది వస్తుంది. అంటే ఒక రైతుకు మనము ఎన్ని మందులు కొట్టినామా ఏం చేసినామా కాకుండా సృష్టిలో తేనెటీగలు ఉంటే పాలినేషన్ జరగడం వల్ల క్రాప్ అనేది 10 నుంచి 30% పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఇది వ్యవసాయ అనుబంధ రంగ వృత్తి అండి. అంటే ఒక రైతుకి ఎంత ఈ తేనెటీగలు అనేది చాలా అదనపు ఆదాయం కింద అండ్ వాళ్ళ క్రాప్ ప్రొడక్షన్ కింద కూడా పనికొస్తుంది అనమాట.
ఈ రంగం అయితే బాగుంటుందని అనుకున్నప్పుడు ఈ స్టెప్ ఎక్కడి నుంచి మొదలుపెట్టారు? అసలు దీనికి మెయిన్ మీకు ఇన్స్పిరేషన్ ఎవరు, లేకపోతే దీన్ని మీకు మెంటర్ ఎవరు అసలు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము యుఎస్ నుంచి వచ్చాక ఇది పెడదామని ఎప్పుడు అనుకోలేదు. తేనెటీగలు అనేది అంటే ఫైనల్గా ఏదైనా వ్యవసాయం చేద్దామని అనుకున్నాం, కానీ ఈ తేనెటీగలని ఎప్పుడు అనుకోలేదు. బట్ ఏమైంది అంటే మనం నార్మల్గా హనీ అనేది కన్జంప్షన్ డైలీ జరుగుతుంది. ఇంట్లో అందరం తీసుకుంటాము హనీ కన్జంప్షన్ ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు. ఇమ్యూనిటీ పవర్, యాంటీ ఆక్సిడెంట్స్ వస్తుంటాయి, సో హెల్తీగా ఉంటామని చెప్పేసి. బట్ ఏమైందంటే ఎప్పుడు కూడా ప్రతి బ్రాండు ఒక్కొక్క తీరుగా కెమికల్స్ కానివ్వండి, ప్రిజర్వేటివ్స్ కలపడం జరుగుతుంది. అది అర్థమవుతుంది తీసుకున్నప్పుడు మనకి ఏం జరుగుతుంది, ప్యూర్ హనీ అనేది అర్థం కాలేదు. అండ్ మేము బయట కంట్రీలో టేస్ట్ చేసిన దానికి మన కంట్రీలో ఉన్న బ్రాండ్స్కి అంటే ఎంత ఆర్గానిక్ అయినా సరే మనకు ఆ హనీ అనేది టేస్ట్ లేదు.
ఓకే
సో అసలు నిజంగా ఇంత హనీ అనేది మనకు ఫారెస్ట్ నుంచి చెట్ల మించే వస్తుందా అని చెప్పేసి కొంచెం స్టడీ చేయడం జరిగింది. ఆ స్టడీలో ఏం జరిగిందంటే ప్రస్తుతానికి ఉన్న పొల్యూషన్ వల్ల మనం కొట్టే పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇన్సెక్టిసైడ్స్ కానివ్వండి, ఏవైనా సరే వాటి వల్ల సృష్టిలో ఉన్న బీస్ అనేవి సగం వరకు తగ్గిపోయినాయండి. సో ఎక్కడి నుంచి హనీ వస్తుంది మనకి?
ఓకే.
సో ఎక్కడ మనకి స్కోప్ లేదు. సో అప్పుడు మేము మళ్ళీ డీప్గా వెళ్ళి దీని గురించి కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మనం ఇలా బాక్సెస్లో పెట్టొచ్చు, బాక్సెస్లో పెట్టి మనం వాటిని పెంచుకుంటూ 10 మందికి రైతులకు ఉపయోగపడుకుంటూ 10 మందికి హనీ అనేది ఇవ్వచ్చు అని చెప్పేసి మనం ఆ ఆలోచనలోకి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గురువు గారు రవీందర్ కుమార్ సార్, పైడి రవీందర్ కుమార్ సారు NIRDలో ఉంటారు సారు. మామూలుగా వెళ్ళాము కలుద్దామని చెప్పేసి ఒక 1 అవర్ మాకు వీటి గురించి చెప్పారనమాట. అంటే మాకు అసలు తెలీదు ఈ తేనెటీగలు అంటే మామూలుగా తెలుసు, కుడతాయి మనకు అవి తెలుసు, కానీ ఈ తేనెటీగల వల్ల అసలు ఇంత అద్భుతమైన ఫలితాలు అందరికీ వస్తాయి. తేనె పక్కన పెడితే మిగతావన్నీ కూడా అవి ఎంత ఇంటెలిజెంట్ బీస్, పాలినేషన్ అంటే ఏంటి, అవి లేకపోతే మనం ఏమవుతాము, ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ అనేది రావాలండి. పిల్లల దగ్గర నుంచి కూడా అందరికీ కూడా ఈ పాలినేషన్ గురించి తెలవాలి, తేనెటీగలు ఏంటి, దాంట్లో ఎన్ని రకాలు ఉన్నవి, వాటి వల్ల ఇంకా మిగతా ప్రోడక్ట్స్ ఏంటి, మనకి ఏమేమి వస్తున్నవి, ప్రతి ఒక్కటి నాలెడ్జ్. సార్ ఒక 1 అవర్ మాట్లాడినప్పుడు మాకు అంటే బాగా మంచిగా ఒక 1 అవర్లోనే మేము అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే మనము చేస్తే ఇంకెంత చేస్తాము, ఇంకెంతమందికి ఉపయోగపడతామని చెప్పేసి ఆ తర్వాత సార్ క్లాసెస్ చెప్పడం జరిగింది.
అవును.
ఒక 1 వీక్ ట్రైనింగ్కి వెళ్ళాము. ఆ ట్రైనింగ్ తర్వాత బాక్సెస్ పెట్టడము. సో అలా మా జర్నీ అనేది స్టార్ట్ అయిందండి.
ఇప్పుడు తేనెటీగలు వచ్చేవరకు సాధారణంగా అందరికీ అడవి తేనెటీగలు గుర్తుంది. మరి ఇవి వీటి మధ్యలో మనం కూర్చొని మాట్లాడుతున్నామంటే ఈ ఫ్రెండ్లీగా ఉంటున్నాయి అంటే ఎటువంటి దీంట్లో రకాలు ఏమైనా ఉంటాయా?
సో ఇందులో వచ్చేసండి మనకు 4 రకాలు ఉంటాయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నట్టుగా కొండజాతి తేనెటీగలు అంటే వాటిని మనం డోర్సెటా అంటాం, రాక్ బీస్.
ఓకే.
అవి మనకు ఫ్రెండ్లీ కాదు.
పెంచడానికి అనుగుణము కాదు అండ్ కుడితే ప్రమాదకరం.
Okay
మిగతా బీస్ సెరెనా ఇండికా అంటాం, అవి కూడా మన ఇండియన్ బీసే, సెరెనా ఇండికా, ట్రైగోన్. ఇవి కూడా పెంచడానికి ఎందుకంటే ఇట్లా మనం బాక్సెస్లో పెట్టి పెంచలేము, వలస వెళ్ళిపోయే తత్వం అనేది ఉంటుంది కాబట్టి Migrated bees.
okay, migrated bees.
So ఈ బాక్సెస్ ఇది వచ్చేసి మెల్లిఫెరా బీస్ అంటాము మనము, ఇటాలియన్ బీస్ అనమాట. సో మనము ఇవి ఎందుకంటే ఇవి ఫ్రెండ్లీ బీస్, మీరు అన్నట్టుగా చూస్తే మనం ఇక్కడ కూర్చున్నా కూడా అవే వాటి పని అవి చేసుకుంటే మనం వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేసే తప్ప మన మీదకి అవి రావన్నమాట.
Okay.
అండ్ కల్టివేటెడ్ బీస్, ఇవి డొమెస్టికేటెడ్ కల్టివేటెడ్ బీస్ అనమాట. అంటే మనకు మనము పెంచడానికి అనుగుణంగా ఉంటే మైగ్రేషన్ చేయడానికి ఈజీ ఉంటుంది, హనీ ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. అట్ the same time ఆ క్వాలిటీ ఆఫ్ హనీ అనేది ఎక్కువ, మిగతా బీస్తో కంపేర్ చేస్తే క్వాలిటీ ఆఫ్ హనీ అనేది ఎక్కువ వస్తుందండి.
ఈ తేనెటీగలను తేవాలనుకున్నప్పుడు ఏ పీరియడ్, ఏ టైంలో తేవాలి?
దీనికి సీజన్ అనేది ఏమి ఉండదండి. నార్మల్గా ఫ్లవరింగ్ ఉంటే దానికి సీజన్ అన్నట్టే.
ఓకే.
మనకు వర్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మార్చి వరకు మొత్తం సీజనే. సమ్మర్లో కూడా మనం ఫారెస్ట్ ఏరియాలలో ఏదో ఒక పూత, ఏ పూత మించి అయినా నెక్టార్ తెచ్చుకోగలిగే గుణము వీటికి ఉంటుంది.
ఓకే.
సో మనకు సీజన్ అనేది ఏమి ఉండదు. కొన్ని వీటికి అప్స్ డౌన్స్ ఉంటాయి, అంటే వీటికి కొన్ని డిసీజెస్ కానివ్వండి, లేకపోతే వీటికి ఉన్న కొన్ని ఎన్విరాన్మెంట్లో కొన్ని శత్రువులు కూడా ఉంటాయి, అంటే బీ ఈటర్స్ అంటాము, వాటికి ఒక సీజన్ ఉంటుంది.
ఓకే.
ఎగ్జాక్ట్లీ నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు జనవరి ఎండింగ్ ఫిబ్రవరి వరకు ఆ బీ ఈటర్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడైతే అవి వెళ్ళిపోతాయి. అవి కూడా వలస పక్షులు వేరే దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చి ఏదైనా ఆహారం కోసం వస్తాయి అన్నమాట. వాటిని కూడా మనం ఏం చేయడానికి లేదు, ఎందుకంటే ప్రతిదీ మనకి ఎన్విరాన్మెంట్లో ఉన్న ప్రతిదీ ఇంపార్టెంటే. వాటిని మనం ఏమైనా హామీ చేసినా కూడా మనకు చిన్న చిన్న పురుగులు ఏదైనా ఉన్నా అవి తినేస్తుంటే మనకు ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది కాబట్టి సో వాటిని కూడా మనం చేయడానికి ఏం లేదు.
అవును.
సో అవి ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా బాక్సెస్ పెట్టుకుని దాని తర్వాత మిగతాదంతా మనకు సీజనే అండి.
ఓకే. మనం ఇప్పుడు బాక్సెస్ ఒక దగ్గర పెడుతున్నాం, మొదలు పెట్టినాం. ఈ బీసు ఎన్ని డేస్ నుంచి ఇది పుట్టి లార్వా దశ నుంచి డెవలప్ అయినాక ఎన్ని డేస్కి తెచ్చుకోవాలి మనం?
నార్మల్గా అండి ఇప్పుడు ఎవరి దగ్గరైనా బాక్సెస్ తీసుకునేటప్పుడు వాళ్ళు కంప్లీట్ సెట్ ఇస్తారు మనకి.
ఓకే.
అంటే దాంట్లో క్వీన్ ఉంటుంది, వర్కర్ బీస్ ఉంటాయి, డ్రోన్స్ ఉంటాయి, అండ్ అందులో ఎగ్స్ ఉంటాయి, బ్రూడ్ ఉంటుంది, లార్వా ఉంటుంది, కంప్లీట్ సెట్ ఇస్తారు మనకి. ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే వాటిని మనం డెవలప్ చేసుకోవాలి. ముందు దాని లైఫ్ సైకిల్ అర్థం కావాలి మనకి. అంటే ఎగ్ ఏంది, బ్రూడ్ ఏంది, లార్వా ఏంది, వాటి ఎన్ని డేస్ బతుకుతుంది, వర్కర్ ఎన్ని రోజులు ఉంటుంది, క్వీన్ ఎన్ని రోజులు ఉంటుంది, ఇదంతా మనం థియరీ మొత్తము ట్రైనింగ్లో తెలుసుకుంటాం. థియరీ పార్ట్ ఉంటుంది, ప్రాక్టికల్ పార్ట్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది కాబట్టి సో అది తీసుకున్న నాలెడ్జ్ ఇక్కడ ప్రాక్టికల్గా మనం ఉన్న బీస్ని పెంచుతూ ఉండాలి. ఇప్పుడు వర్కర్ బీస్ 45 డేస్ అండి వాటి లైఫ్ టైమ్. 45 డేస్ తర్వాత అవి చనిపోతే ఇక్కడ నెక్స్ట్ ఇంకో బీస్ వస్తేనే కదా బాక్స్ అనేది ఫుల్గా ఉండేది.
అవునవును. ఓకే.
సో ఆ లైఫ్ సైకిల్ అనేది జరగాలి, జరుగుతుందా లేదా అది మనం మానిటర్ చేసుకోవాలి. సో క్వీన్ వచ్చేసి 2 to 2.5 years ఉంటుంది కాబట్టి మనకు ఒక బాక్స్లో వాళ్ళు ఇచ్చినప్పుడే ఈజీగా 1.5 నుంచి 2 years వరకు మనం ఆ బాక్స్లో క్వీన్ అనేది ఉంటుంది.
ఓకే.
బట్ మిగతా వర్కర్ బీస్, డ్రోన్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయా లేదా, ఎగ్స్ నుంచి లార్వా స్టేజ్ అన్ని దాని లైఫ్ సైకిల్ కరెక్ట్ జరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా మనం మానిటర్ చేసుకోవాలన్నమాట.
అంటే ఉన్న ఇప్పుడు 3 రకాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? క్వీను,
క్వీన్ బీ ఉంటుంది, వర్కర్ బీ ఉంటుంది, డ్రోన్ ఉంటుంది. 3 టైప్స్ ఆఫ్ బీస్ ఉంటాయండి.
ఈ మూడిటికి
క్వీన్ ఇక్కడ మహిళా దినోత్సవం సందర్భంగా నేను గర్వంగా చెప్పుకునేది ఏంటి అంటే అందులో ఉన్నది క్వీన్ బీ అంటేనేమో ఫీమేల్ అండి, వర్కర్ బీ కూడా ఫీమేలే.
<laughs>
వర్కర్ బీని ఓన్లీ ఫీమేల్ అనే ఎందుకు అంటున్నామంటే బాగా పనిచేస్తుంది. యాక్చువల్గా అయితే అది వర్కర్ ఫీమేలా మేలా మనం మామూలుగా తెలియక మామూలుగా వర్కర్ బీ అంటాం, కానీ మనము ఎక్కువ పని చేస్తుంది కాబట్టి ఆ పేరు తెచ్చుకుంది ఫీమేల్ బీ అని చెప్పేసి.
ఓకే.
అక్కడ ఫీమేల్ ఎక్కువ డామినేషన్.
ఎక్కువ.
డ్రోన్స్ అంటే అండి మేల్ అంటాం, డ్రోన్స్ని వచ్చేసరికి మేల్ అంటాం.
ఓకే. అంటే ఇప్పుడు డ్రోన్స్ అంటే ఏ విధంగా దాన్ని వాటిని అవి ఎందుకు యూజ్ అవుతాయి మన?
సో డ్రోన్స్ వచ్చేసి అండి జస్ట్ మేల్ బీ, క్వీన్ బీని ఎప్పుడు అంటే అది మనకు క్వీన్ పుట్టి బయటికి వచ్చినాక దాన్ని ఫర్టిలైజ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా టైంలో వాటికి లోపల ఉంటాయి తప్ప నెక్టర్ తేవడం కానివ్వండి, పోలెన్ కలెక్ట్ ఏమి చేయవన్నమాట. జస్ట్ అందుకే దాంట్లో ఎంత తక్కువ డ్రోన్ పాపులేషన్ ఉంటే అంత మంచిది.
ఒక డ్రోన్ పాపులేషన్ తక్కువ ఉండాలంటే మనకి ఏమైనా సపరేట్గా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
అట్లేం లేదండి, నార్మల్గా లోపల బీస్ వాటిలో ఏది కావాలి అంటే ఇప్పుడు వాటికి డ్రోన్స్ కావాలి, వర్కర్స్ కావాలి, క్వీన్ కావాలి, మూడు ఈక్వల్ రేషియోలో ఉండాలి.
ఓకే.
అంటే క్వీన్ ఒక్కటే ఉంటుంది, వర్కర్ బీస్ ఎక్కువ ఉండాలి, డ్రోన్స్ తక్కువ. మరి అసలు లేకున్నా కూడా మనకి ఏమన్నా జరిగినా సడన్గా క్వీన్ లేకున్నా కూడా మనకు డ్రోన్స్ కావాలి అంటే ఇమీడియట్గా రావు కాబట్టి ఉన్న డ్రోన్స్ని కాపాడుకుంటుంది. సో దానికి తెలుసు లోపల ఎన్ని డ్రోన్స్ని ఉంచుకోవాలి అని చెప్పేసి.
ఆర్గానిక్ వ్యవసాయం అనేది ఈ మధ్య పెరుగుతున్నది, చాలా వరకు పెస్టిసైడే. ఇప్పుడు పెస్టిసైడ్ పొలాల్లో తప్పదు లేదా ఈ దగ్గరలోనే ఉంది అన్నప్పుడు అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి?
సో మీరు అన్నట్టుగా పెస్టిసైడ్స్ కొట్టకుండా చేసేదైతే చాలా తక్కువ ఉందండి, 10% మాత్రమే ఉండొచ్చు నేను చెప్పేది అయితే. సో నార్మల్గా మనకి ఏంటి అంటే ఈ బాక్సెస్లో ఈ బీస్కి ఫ్లవరింగ్ ఉండాలి. సో మన సర్వే ఎట్లుండాలంటే ఈ బీ కీపింగ్ చేద్దాం అనుకునే వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి.
ఓకే.
ఏమనంటే ఏ ఫ్లవర్ నుంచి హనీ వస్తుంది మనకి, సీజన్ ఎక్కడ ఏం వేస్తున్నారు, అండ్ వచ్చేసి ఆ ఫ్లవర్కి పువ్వు విచ్చుకున్నాక మందులు కొడుతున్నారా లేదా.
ఓకే.
అట్లాంటి ఫ్లవర్స్ చాలా ఉన్నాయండి. వామ, నువ్వులు, ఆవాలు, సన్ఫ్లవర్ ఇట్లాంటివన్నిటికి కూడా అసలు వామకేస్తే అసలు మందులే కొట్టరు, సన్ఫ్లవర్కి పువ్వు విచ్చుకున్నాక కొట్టరు, అండ్ మనకు నువ్వులకి ఆవాలకి కొట్టరు.
అవును. కొట్టు.
సో ఇట్లాంటివన్నిటి నుంచి మనకు హనీ బాగా వస్తుంది. ఎట్ the same time మీకు పత్తికి, కందులకి, మిర్చికి కూడా బాగా హనీ వస్తుంది. కానీ మనం అక్కడ పెట్టం, ఎందుకంటే అక్కడ మందులు కొడుతున్నారు కాబట్టి. సో అట్లా మనము ఈ బీ కీపింగ్ చేద్దాం అనుకునే వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్, ఒక సర్వే అనేది చేసుకొని ఎక్కడెక్కడ ఏం పంటలు వేస్తున్నారు ఇవన్నీ, అండ్ ఎంత దూరంలో ఉన్నవి, ఎంత దగ్గరలో ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకొని ఒక డేటా చూసుకొని దాని తర్వాత ఇవన్నీ మనం మైగ్రేషన్ అనేది చేసుకోవాలి.
వీటి లైఫ్ స్పాన్ ఎంత అండి? అంటే ఎన్ని జీవితకాలం ఎంత? అండ్ ఇంకోటి వీటిలో మామూలుగా ప్రతి దాంట్లో ఉన్నట్టు మోటాలిటీ అనేది ఉంటుంది, వీటిలో ఎట్లుంటుంది అది?
సో దీంట్లో ప్రతి జంతువులో ఉన్నట్టు దీనికి కూడా ఉంటుంది, కానీ ఇవి ఇంకెక్కువ ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి ఉన్న తేనెటీగలు అనమాట. అంటే చాలా సెన్సిటివ్ ఏం కాదు, చిన్న చిన్న వాటికి వీటికి ఎఫెక్ట్ అవ్వడం ఏముండదు. వైరస్లు అంటే ఉంటాయండి ఒక 2-3, అది కూడా మనం తగిన జాగ్రత్తలు తీసుకొని బాక్సులు మెయింటెనెన్స్ బాగుండి వాటి చుట్టుపక్కల మెయింటెనెన్స్ బాగుంటే వీటికి పెద్ద మోర్టాలిటీ రేట్ అనేది ఉండదు. అండ్ దీని లైఫ్ స్పాన్ వచ్చేసరికి ఒక క్వీన్ బీ వచ్చేసి 2 to 2.5 years బతుకుతుందండి. And worker be వచ్చేసి 45 డేస్, డ్రోన్స్ కూడా అంతే అండి 45 డేస్
ఇప్పుడు ప్రస్తుతము ఎండాకాలం, ఇప్పుడు ఆల్రెడీ కొద్ది కొద్దిగా మెల్లగా అయిపోయింది.
స్టార్ట్ అవుతుంది,
అంటే ఈ టైంలో తేనెటీగల్ని ఎట్లా కాపాడుకోవాలి?
సో ఎండాకాలం వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్ల నీడలలో చూసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మేము ముందు చూసుకొని చెట్ల కింద పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే టెంపరేచర్ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి బాక్స్లో బీస్ లోపల ఉన్నాయి కూడా టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి కాబట్టి సమ్మరు అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఆ ఎండాకాలం ఎక్కువ హనీ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఓన్లీ బీస్ని పెంచడానికి, అంటే ఫారెస్ట్ ఏరియాలో చూసుకోవడము, వాటర్ సోర్స్ అనేది దగ్గరలో ఉండేటట్టు చూసుకోవడం, ఇట్లాంటివన్నీ చెక్ చేసుకొని మనము ఎండాకాలం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చేసుకోవాలండి.
అంటే ఇప్పుడు సీజన్లకు తగ్గట్టు తేనె దిగుబడి ఏమైనా ఆధారపడి ఉంటుందా?
ఉంటుందండి. మనకు సీజన్ అంటే బాగా మనకు ఫ్లవరింగ్ సీజన్ ఎక్కువ ఉంటేనేమో హనీ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ ఈ సమ్మర్కి వచ్చేసరికి హనీ ప్రొడక్షన్ తగ్గుద్ది, కానీ బీస్ని పెంచుకుంటాం అప్పుడు
బీస్ని మన వాటి సంఖ్యను పెంచుకోవచ్చు.
వాటి సంఖ్యను పెంచుకోవచ్చు సమ్మర్లో.
ఓకే. సుమారు మామూలుగా ఒక 100 పెట్టెలకు వచ్చేసి 100 బాక్సులకు వచ్చేసి ఎంత హని దిగుబడి తీయచ్చు? మీరు ఎంత తీసారు ఇంతవరకు?
సో ఈచ్ బాక్స్ అండి 2 to 5 kgs average అంటాము. ఎందుకంటే యావరేజ్ ఇక్కడ 2 kgs రావచ్చు, 3 kgs రావచ్చు, ఒక్కొక్క బాక్స్లో 4 kgs కూడా వస్తుంది. కానీ 100 బాక్సులు ఉన్నప్పుడు 100 బాక్సులు హెల్దీగా ఉండవు, ఖచ్చితంగా 20% తక్కువ ఉంటుంది.
ఓకే.
20% వీక్ ఉండడము, లేకపోతే అసలు అందులో హనీ పెట్టకపోవడము, రాణి ఈగ లేకపోవడం, ఇట్లాంటివి 20% ఉంటాయి. కాబట్టి 80%లో నుంచి 2 to 5 kgs average అంటే 3 kgs అయితే వస్తుందండి.
ఇప్పుడు రాణిగా అనుకోకుండా చనిపోయింది, ఇప్పుడు మనం ఎట్లా గుర్తించాలి అండ్ దానికి ఏమన్నా ఆల్టర్నేట్ ఏంది?
సో రాణి ఈగ సడన్గా చనిపోతే మనం ఫస్ట్ చెక్ చేసేటప్పుడే గుడ్లు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తాం, అప్పుడే పెడుతుంది కాబట్టి. గుడ్డు దశ 0 to 3 days అంటే ఆ 3 రోజులలో పెట్టితేనే ఉన్నట్టు, రాణి ఈగ ఉన్నట్టు.
ఓకే.
లేదు అంటే అప్పుడు ఏం చేస్తామంటే అసలు రాణి ఈగ ఉందా లేదా అని ఫస్ట్ బాక్స్ మొత్తం చెక్ చేస్తాం. రాణి ఈగ లేదు, గుడ్లు లేవు, రాణి ఈగ లేదు, బట్ బాక్స్లో పాపులేషన్ ఉంది అనుకున్నప్పుడు వేరే బాక్స్లో నుంచి గుడ్డు తెచ్చి ఇందులో పెడతాం. అప్పుడు అది ఏమవుతుందంటే దాన్ని రాణిని చేసుకోవడానికి స్టార్ట్ చేస్తుంది.
ఓకే,
వర్కర్ బియే రాణిని చేసుకుంటుంది ఎగ్స్ నుంచి.
అంటే ఆ ప్రాసెస్ ఎట్లా చేస్తున్నారు?
అవే చేసుకుంటాయి. ఇప్పుడు ఏ ఎగ్ నుంచి రాణి రావాలా, వర్కర్ బీ రావాలా, డ్రోన్ రావాలా, ఇదంతా కూడా వర్కర్ బీ చేతుల్లోనే ఉంటుందండి. అది డ్రోన్ దాంట్లో లోపల డ్రోన్స్ తక్కువ ఉన్నాయి అనుకోండి, ఆ ఎగ్ని డ్రోన్స్ని చేస్తుంది. అదే లోపల క్వీన్ లేదనుకోండి, ఎగ్ని క్వీన్ ఎట్లా అంటే షెల్ పెద్దగా పెడుతుంది.
ఓకే,
ఆ షెల్ అనేది పెద్దగా పెట్టడం వల్ల ఖచ్చితంగా క్వీన్ బీ అనేది బయటికి వస్తుంది అనమాట. సో అట్లా మనకి పాపులేషన్ మొత్తం డిపెండ్ వర్కర్ బీ పైన ఉంటుందండి.
మనకి ఇప్పుడు సహజంగా తేనెటీగలు అయితే ఆ తెట్టను తయారు చేసుకుంటుంది. మరి ఇప్పుడు మనం పెట్టెలలో మనం ఫార్మింగ్ దాని బేస్ కింద చేస్తాం కాబట్టి ఆ షీట్ ఏర్పాటు ఎట్లుంటుంది, అవి వాటికి ఎట్లా హెల్ప్ అవుతుంది, ఆ షీటు పెట్టేటప్పుడు కానీ వాటికి మొత్తం సెటప్ చేసేటప్పుడు ఎటువంటిది వాడాలి?
సో బాక్సెస్లో వచ్చేసండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిఎఫ్ షీట్ అన్నాం, అంటే కోంబు ఫౌండేషన్ షీట్ అని వ్యాక్స్ నుంచి తీసిన దాన్ని ఒక అట్టలాగా మార్చి అట్టాన్ని మనము షీట్లలో పెడతాం, అంటే ఫ్రేమ్లలో పెడతాం అనమాట. ఎందుకు అంటే ఆ అట్ట బేస్ చేసుకొని అది గదులు కట్టుకుంటూ వెళ్ళిపోతుంటుంది. మీరు నార్మల్గా ఫ్రేమ్ పెట్టినా కూడా ఖచ్చితంగా గదులు కడుతుంది, కట్టుకుంటూ వెళ్తుంది.
ఓకే,
కాకపోతే అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు 10 రోజులు చేసే పనిని ఇక్కడ షీటు పెట్టడం వల్ల 2 రోజులకు తగ్గించేస్తాం మనం, ఈజీగా కట్టుకుంటూ వెళ్తుంది అనమాట. సో ఆ ప్రాసెస్లో ఏంటి అంటే మనం అందుకే తీసిన వ్యాక్సిన్ మళ్ళీ దాన్ని షీట్ లాగా కన్వర్ట్ చేయడము, ఆ షీట్ని మనము లోపల సిఎఫ్ షీట్ని మళ్ళీ మనం ఫ్రేమ్లోకి అటాచ్ చేసుకొని బాక్స్లో పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అనమాట.
ఎన్ని డేస్కి హనీ ఫామ్ అవుతుండొచ్చు, అంటే ఆ ప్రాసెస్ ఏంటి?
సో మామూలుగా అంటే అండి హనీ వచ్చేసరికి ఫ్లవరింగ్ని బట్టి మనం హనీ ప్రొడక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఎవ్రీ 25 డేస్ నుంచి 30 డేస్ వరకు మనం హనీ అనేది తీస్తామన్నమాట. అంటే అది కూడా మనకు ఇవాళ హనీ తీసామనుకోండి, ఫ్లవరింగ్ లేదు అంటే ఖచ్చితంగా మళ్ళీ 25 డేస్కి తీయలేము.
ఓకే
ఫ్లవరింగ్ ఉండాలి, మనకు లోపల హనీ కనపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాక్స్ ఓపెన్ చేసినప్పుడు క్యాపింగ్ చేసిన హనీ అనేది కనపడుతుంది మనకి. అంటే క్యాప్ చేసింది అంటే ఒక బాక్స్లో ఒక 2 ఫ్రేములు 3 ఫ్రేములు ఉన్నాయి అంటే ఖచ్చితంగా హనీ అనేది ఉంది.
ఓకే
సో దాన్ని బేస్ చేసుకొని మనము హనీ ప్రొడక్షన్ అనేది తీసుకుంటాం అన్నమాట.
ఓకే ఓకే, ఇప్పుడు వ్యాక్స్ అన్నారు, హనీ అన్నారు, అంటే ఈ మూడు ఒకే దగ్గర ఉంటే దాన్ని మనం ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు?
సో వ్యాక్స్ వచ్చేసండి మామూలుగా హనీ పెట్టినప్పుడు దానిపైన కవర్ చేసుకుంటుంది లేయర్ లాగా.
ఓకే
సో దాన్ని మనం తీస్తాం అన్నమాట. వ్యాక్స్ వచ్చేసరికి మనకు మైనం మనకు అర్థమవుతుంది. హనీ వచ్చేసరికి లిక్విడ్. ఆ షెల్స్లలో లిక్విడ్ని పెట్టేసి క్లోజ్ చేస్తుంది హనీని పెట్టి.
ఓకే,
హనీ అంటే నెక్టార్ని తెచ్చి హనీగా కన్వర్ట్ చేసిన హనీని లోపల పెట్టి ప్రాసెస్ చేసేస్తుంది లోపలనే మనం.
చేసి
అందుకే బయటికి వచ్చాక మనకు చేయాల్సిన పని ఏమి ఉండదు. ఎట్లా అంటే లోపలనే దాన్ని ఫ్లైస్ దాన్ని రెక్కలతోటి ఆడించుకుంటూ టెంపరేచర్ అనేది హీట్ చేసి తర్వాత దీన్ని వ్యాక్స్ తోటి ఒక లేయర్ లాగా క్లోజ్ చేస్తుంది.
ఓకే
అప్పుడు హనీ రెడీ అన్నప్పుడు మనకి ఎక్స్ట్రాక్షన్కి. సో మైనము ఉంటుంది, హనీ ఉంటుంది, పోలెన్ ఉంటుంది, లోపల అన్ని రకాల అయిన అదనేది ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఈ 3 ఏళ్లలో మామూలుగా ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని ప్లేస్లలో ఎన్ని ఎన్ని బాక్సులు పెట్టారు అంచనా?
ఒక 4 ప్లేసెస్లో ఉన్నాయండి ఇలానే సేమ్ లైక్ ఒక్కొక్క దగ్గర 250, ఒక దగ్గర 300 లెక్క మనకి 1000 ప్లస్ ఉన్నాయండి బాక్సెస్ అన్నీ కూడా.
ఓకే.
మనకేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీరు ఇక్కడ కూడా చూస్తే బ్లూ కలర్ బాక్సులు కొన్ని ఉన్నాయి, వైట్ కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్లూ కలర్ బాక్సులు వచ్చేసరికి హెల్దీ బాక్సులు, వీటిల్లో నుంచి ఆ వైట్ కలర్ బాక్సుల్ని మేము డివిజన్ చేసాము. డివిజన్ అంటే ఏంటి అంటే స్ట్రైట్ అవే మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనం పెంచుతున్నాం అక్కడ. సో అట్లా మనం డివిజన్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట.
ఓకే.
అంటే మనకు ఒక 200 బాక్సులు ఉన్నాయనుకోండి, ఒక 2-3 మంత్స్లలో దాన్ని ఇంకొక 100కు పెంచడము, అంటే దానికి సరిపడా ఫుడ్ ఇచ్చుకుంటూ అలా చేయడము, అలా అలా అనమాట మనకి. సో మనం బాక్సెస్ అనే డివిజన్ ఇట్లా మనకి 1000 ప్లస్ బాక్సెస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇంకా కూడా పెంచడానికే చూస్తున్నాం బాక్సెస్ అన్నీ కూడా. అండ్ ప్రతిదీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, అంటే బాక్సెస్ దగ్గర నుంచి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తం కూడా మనమే అన్ని దగ్గరుండి చేసుకోవడం అనేది చేస్తున్నాం అనమాట.
ప్రస్తుతం మార్కెట్లో, ఓపెన్ మార్కెట్లో ఎన్నో రకాల తేనెలు దొరుకుతున్నాయి. అంటే పబ్లిక్ ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. అంటే మనము ఇప్పుడు ఆర్గానిక్ హనీని లేదా నార్మల్ బయట వేరే కంపెనీ నుంచి దొరికిన దాన్ని ఎట్లా మనము వాటి మధ్యలో తేడా ఎట్లా తెలుసుకోవాలి, ఇది ఆర్గానిక్కే లేదా ఇది సహజంగా వచ్చింది అని ఎట్లా తెలుసుకోవచ్చు?
సో నార్మల్గా అండి బయట దొరికే బ్రాండెడ్ హనీస్ ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు చెప్తున్నాను, ఒకటే రంగు, ఒకటే రుచి, ఒకటే చిక్కదనం ఏ తేనె ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎక్కడ ఫ్లవర్ మీద డిపెండ్ అయిన హనీయే దొరుకుతుంది కాబట్టి మన దగ్గర దొరికేది కూడా సమ్మర్లో ఒక తీరుగు ఉంటుంది, వింటర్లో ఒక తీరుగు ఉంటుంది, అండ్ ఫ్లవర్ మీద డిపెండ్ అయ్యి ఒక తీరుగు ఉంటుంది. సో మన దగ్గర కూడా మీరు ఎన్ని వెరైటీస్ చూస్తే అన్ని వెరైటీస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో థిక్నెస్లో ఉంటుంది కాబట్టి మీరు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మిగతా టెస్ట్లు ఏవైనా సరే మనం చేసుకోవచ్చు, అది ప్రాబ్లం ఉండదు. అండ్ థిక్నెస్, హనీ కూడా థిక్నెస్ చాలా ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్ పంటలలో నుంచి తీస్తాం కాబట్టి వాటికి గడ్డగట్టే తత్వం అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని చిక్కదనం అంటే గడ్డగట్టదు, తేనె అయితే గడ్డగట్టదండి, కానీ చిక్కదనం అనేది ఎక్కువ ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి పల్సగా రావచ్చు, ఒక్కొక్కసారి యాక్చువల్గా మనం మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే అండి అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ నేచర్ మీద ఎప్పుడైనా డిపెండ్ అయినప్పుడు సహజమైన కొన్ని కొన్ని ఉంటాయండి. అంటే పల్చగా ఒకసారి రావడం, చిక్కదనంగా ఒకసారి రావడం, మనం న్యాచురల్గా వెళ్తున్నాం కాబట్టి సరిగ్గా ఫిల్టర్ కాకపోవడం, ఒక్కొక్కసారి అంటే చిన్న చిన్న పోలెన్ గ్రెయిన్స్ అనేది అక్కడక్కడ ఉండడం.
ఓకే.
ఎందుకంటే మనము హనీ తీసినప్పుడు ఈ పోలెన్ కూడా యాడ్ అవుతుంది. యాడ్ అవ్వడం చాలా మంచిది, ఎందుకంటే పోలెన్ అనేది ప్రోటీన్ ఫుడ్, దానికి ఎంత ప్రోటీనో మనకి కూడా అంత ప్రోటీన్ ఫుడ్.
ఓకే.
సో ఇలా న్యాచురల్గా మనం డిపెండ్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనకు కూడా అర్థం అవ్వాలి ఏంటంటే ఎప్పుడు ఒక తీరుగా ఉండదు. ఇవాళ ఉంది ఈ మంత్ ప్రొడక్షను, ఇవాళ ఒక కన్జ్యూమరు నా దగ్గర హనీ తీసుకొని ఈ మంత్ బాగుంది, నెక్స్ట్ మంత్ బాగాలేదు అంటే ఖచ్చితంగా నేచర్ పైన డిపెండ్ అవుతున్నాం కాబట్టి ఆ హనీ అనేది ఒకటే తీరుగా ఉండదండి ఎప్పుడూ సరే. మనం ఒక ఫార్ములా లెక్క ఏం కలపం, ఎందుకంటే బేస్డ్ ఆన్ క్లైమేట్, ఫ్లవరింగ్, మన ఎన్విరాన్మెంట్, దీన్ని మొత్తం బేస్ చేసుకొని హనీ అనేది వస్తుంది.
అంటే ఈ మార్కెటింగ్ విషయంలో మీరు ఎట్లా స్ట్రగుల్ అయ్యారు, మీరు ఎట్లా నిలదొక్కున్నారు?
సో ఫస్ట్ అండి, మార్కెటింగ్ విషయంలో ఎప్పుడు కూడా మాకు ఏ ప్రాబ్లం రాలేదు. ఎందుకు అంటే ఫస్ట్ నుంచి కూడా మేము వచ్చిన హనీని బాటిలింగ్ చేసి బయటికి ఇవ్వడం తప్ప మనం ఎప్పుడు కూడా దాన్ని ఏం చేయడానికి అంటే టచ్ కూడా చేయడానికి కూడా చేయలేదన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఒక బీ కీపర్ చేస్తున్నామని ఒక అవేర్నెస్ అంటే జనాలలో ఇప్పుడిప్పుడు బాగా పెరుగుతుంది. ఇంతకుముందు ఎవరికి తెలియదు ఇలా బాక్సెస్లో కూడా హనీ పెంచుతాము, ఇలా తీయొచ్చు హనీని అని కూడా ఎవరికి తెలియదు, అవేర్నెస్ లేదు. బట్ ఇప్పుడిప్పుడు అందరికి అవేర్నెస్ వస్తుంది. అండ్ వచ్చిన వాళ్ళు నాకు వచ్చిన హనీ నాకు ఏంటి అంటే నా డిమాండ్ని బట్టి నేను బాక్సెస్ పెంచుకుంటా అండి. నాకు ఒకవేళ ఇవాళ ఒక 100 కేజీలు రిక్వైర్మెంట్ ఎక్కువ పడుతుంది అంటే ఇంత మందం నేను ఇక్కడ ఇంకొక 20 బాక్సులు 30 బాక్సులు పెంచుకోవడానికే ట్రై చేస్తాను తప్ప హనీని మనం అడల్ట్రేట్ చేయడానికి ఎప్పుడైతే ట్రై చేస్తామో ఇమీడియట్గా ఎఫెక్ట్ అనేది మనకు పడుతుంది కాబట్టి సో ఆ మార్కెటింగ్ విషయంలో అయితే ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నాకు వెళ్తుంది ఇప్పుడు ఒక కన్జ్యూమర్ తీసుకొని బాగుంది అని ఇంకొక 10 మందికి రిఫర్ చేస్తున్నారు, పలానా వాళ్ళ దగ్గర మంచి హనీ దొరుకుతుంది అని చాలా మందికి మన బాక్సెస్, మన ఏంటి వెబ్సైట్ డీటెయిల్స్ కానివ్వండి, లేకపోతే మన వాట్సాప్ డీటెయిల్స్ కానివ్వండి, ఇవన్నీ ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళు ఇంకో 10 మంది అలానే మార్కెటింగ్ అనేది వెళ్తుంది తప్ప స్పెషల్గా మనమేమి ఒక ఇది చేయడము అట్లాంటిది అయితే ఏం లేదండి ప్రస్తుతానికి.
ఓకే ఓకే అండి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా కానీ లేదా మహిళలకు కానీ ఈ రంగం ఎట్లా ఉపయోగపడుతుంది, దీంట్లో నిలదొక్కుకోవచ్చా? అండ్ ముఖ్యంగా కొత్తగా మొదలుపెట్టే వారికి ఎటువంటి జాగ్రత్తలు మెయిన్లీ ఎట్లా తీసుకోవాలి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మైగ్రేటరీ బిజినెస్ కాబట్టి మహిళలం మనం చేయలేమేమో, ఒక దగ్గర నుంచి ఈ బాక్సెస్ తీసుకెళ్ళాలి, వేరే దగ్గర పెట్టుకోవాలి, ఎలా మనం అక్కడ ఉండాలన్నా, ఇలాంటివన్నీ పక్కన పెడితే మహిళలం ఖచ్చితంగా ఈ బిజినెస్ చేయలేస్తామండి. ఉమెన్స్ ఖచ్చితంగా చేసుకో, ఎందుకంటే వాళ్ళకి ఎగ్జాంపుల్ నేనే. నేను కూడా ఒక లేడీగా ఇవన్నీ కూడా ఇవి చేసుకుంటూ, మైగ్రేషన్ అంటే మనం వెళ్ళి అక్కడ ఉండాల్సిన పనేం లేదు, మనం వెళ్ళి ఇన్స్టాల్ చేసుకొని ఉన్న టైంలోనే డే టైంలోనే కంప్లీట్ వాటికి మానిటరింగ్ చేసుకొని రిటర్న్ బ్యాక్ మనం ఇంటికి వచ్చేయచ్చు. సో ఉమెన్స్ స్టార్టప్స్ ఎవరైనా సరే అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ కానివ్వండి, ఒక రిటైర్డ్ అయిన ఇప్పుడే ఇవ్వాలనే నాకు సార్ వాళ్ళు అన్నారు ఏంటి అంటే ఒక 58 ఇయర్స్కి ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళకి నెల నెల పెన్షన్ వస్తుంది, టెన్షన్స్ ఉండవు. ఇలాంటివి పెట్టుకుంటే ఏంటంటే ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్లో ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతాం.
ఓకే,
ఎందుకంటే ఇలాంటివి పెట్టుకోవడం వల్ల బాక్సెస్ని చూడడానికి ఖచ్చితంగా ఫామ్కి రావడం, వీటిని పెంచడము, వీటిలలో తిరగడము, ఇలాంటివన్నీ చేస్తే వాళ్ళకి time pass, at the same time income generation, at the same time health పరంగా బాగుంటారు. సో ఇలా ఎవరైనా సరే ఇది వయసుతోటి సంబంధం లేదండి దీంట్లో. ఖచ్చితంగా ఎవరైనా సరే పెట్టాలి అనుకొని ఆ ప్యాషన్ తోటి ముందుకు అడిగేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది.
Thank you అండి, మీ అమూల్యమైన సమయాన్ని మా హెచ్ఎంటీవీ నేలతల్లికి ఇచ్చినందుకు, అలాగే మా Nelatalli ప్రేక్షకులకు మీ అనుభవాలను చెప్పుకున్నందుకు thank you.
thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీవీ Nelatalli ప్రోగ్రాం వాళ్ళకి నా special thanks. And women's day తరపున నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీవీ యాజమాన్యానికి మొత్తం కూడా మా కృతజ్ఞతలు. Thank you.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.